అందుబాటులో ఉంచడం వల్ల మామూలు ఫర్ ఎగ్జాంపుల్ కామారెడ్డి లాంటి చోట కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతోని గల్ఫ్ లాంటి చోట, విదేశాలు ఉన్న చోట క్లియర్గా ఫైవ్ జీ టెక్నాలజీతో ఇంట్లో ఉన్నట్టు మాట్లాడగలుగుతారంటే నరేంద్ర మోడీ గారి ఆలోచనల వల్ల, వాళ్ళ నిర్ణయాల వల్ల. ఇంకా గత ప్రభుత్వాలు సుమారు ఏదైనా సాంఘిక సంక్షేమ పథకాలు కావచ్చు, అవినీతి తప్ప, అంటే ఢిల్లీకి వెళ్ళి సుమారు వాళ్ళు పంపించే పథకాలు రూపాయి పంపిస్తే పదిహేను పైసలు చేరేదని గౌరవనీయ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు బహిరంగంగా చెప్పారు. అంటే అట్లాంటి పాలన ఒకప్పుడు. కానీ ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సుమారు దీనివల్ల మ్యాక్సిమం మధ్యవర్తుల పాత్ర తగ్గించడం జరిగింది. నలభై నాలుగు లక్షల కోట్ల నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు బదిలీ చేసినాం. అంటే కొన్ని లక్షల కోట్ల అవినీతిని అరికట్టగలిగినాం ఈరోజు దేశం డైరెక్ట్. అంటే ఎక్కడెక్కడైతే అవినీతి ఉంది, ఎక్కడెక్కడైతే అభివృద్ధి లేదు, ప్రతి చోట సుమారు యాభై ఐదు కోట్ల మందికి ఖాతాలు కూడా లేకుండే నరేంద్ర మోడీ గారు రాకముందు. జన్ధన్ ఖాతాలు అంటే ఒక సామాన్యులను కూడా ఈరోజు ఒక అనుసంధానం చేశారు వ్యవస్థతోని, అభివృద్ధితోని, ఆన్లైన్లతోని. ఇంకా ప్రపంచంలో ఏదైనా ఇండస్ట్రీస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్టార్టప్ కంపెనీస్ కావచ్చు, ప్రపంచంలో మనం ఎదగాల, ప్రపంచంలో అభివృద్ధి చెందాలంటే ఏ రకంగా ఈజీ ఆఫ్ డూయింగ్ అంటే ఒక వ్యాపారాన్ని ఎంత ఈజీగా చేస్తే ఈ దేశానికి బాగుంటుందంటే, ఇంతకుముందు నరేంద్ర మోడీ గారు రాకముందు నూట నలభై రెండు స్థానంలో ఉండేది. అంటే ఆ పేపర్స్ కావచ్చు, ఆ వ్యవస్థ కావచ్చు, ఆ వ్యవస్థలన్నీ సరళీకరించి సరళీకరించి ఇప్పుడు అరవై మూడో స్థానానికి తీసుకొచ్చారు. అంటే సుమారు ఒక ఇరవై మూడు ఇరవై నాలుగులోనే లక్ష ఎనభై వేలు కొత్త కంపెనీలు స్టార్ట్ అయినాయి. అంటే ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు క్రియేట్ అయినాయి కంపెనీల ద్వారా, అవినీతి లేని వ్యవస్థ వల్ల. ఇంకా సుమారు రెండు లక్షల నలభై వేల కోట్లు ఎన్పిఎల్ కాకుండా అప్పుడు ఏదైతే మోడీ గారు తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయో కరోనా టైంలో ఈ ఇక్కడున్న స్మాల్ ఎస్ఎస్ఐ యూనిట్స్ అని దేశవ్యాప్తంగా వాటిని కాపాడడం జరిగింది.
ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనిమిది వందల ఇరవై ఐదు బిలియన్ల డాలర్కు పైగా విలువైన వస్తువులు మరియు సర్వీసెస్ ఈ దేశం నుంచి ఎగుమతి చేస్తున్నామంటే మనం తీసుకొచ్చిన ఈ వ్యవస్థలో మార్పులు. దీంతో పాటు మధ్యతరగతి ప్రజలకు ఒకప్పుడు ఇందిరాగాంధీ గారి హయాంలో, మాజీ ప్రధానమంత్రి హయాంలో వంద రూపాయలు సంపాదిస్తే తొంభై ఏడు రూపాయలు ట్యాక్స్ ఉండేది. వంద రూపాయలు సంపాదిస్తే తొంభై ఏడు రూపాయలు ట్యాక్స్. ఇప్పుడు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఎటువంటి ట్యాక్స్ లేదు. ఈ దేశమంతా ఒక సమూలంలో ఒక విప్లవాత్మకమైన మార్పు ఇది. దానివల్ల ఫ్రీ ఆఫ్ మనీ అంటే ప్రపంచంలో మనం ఒక ఎదగటానికి అంటే గృహాలు కావచ్చు, ఇంకా వ్యాపార రంగాలు కావచ్చు, ఇంకా రకరకాల ఈ మధ్యతరగతి ప్రజల మీద ఒక పెద్ద వరం అది. అట్లాంటి నిర్ణయం తీసుకుని దేశానికి మరి దేశం గర్వించేదగ్గ అంటే చంద్రమండలం మీద కూడా కాలు మోపడం జరిగింది. భూమండలం మీదనే కాదు, ప్రపంచంలోనే కాదు, చివరికి అగ్రదేశాల సరసన నిలిపిన ఘనత గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రయాన్ మూడు విజయం కావచ్చు, ఇప్పుడు గగన్యాన్కు సన్నాహాలు కావచ్చు, ఇవన్నీ కారణజన్ముడు విశ్వగురు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే సాధ్యమవుతుంది. అంటే ఇవన్నీ చెప్పడానికి ఎందుకంటే ఈరోజు ఇంతకుముందు ప్రతిరోజు తొంభై తొమ్మిది శాతం గ్రామాలకు రహదారులు నిర్మించడం జరిగింది మోడీ గారి హయాంలో. రైల్వే బడ్జెట్ తొమ్మిది రేట్లు పెరిగింది. ఒకప్పుడు రీసెంట్ మీరు చూశారు Begumpet railway station, Karimnagar railway station, Charlapalli railway station. మనం అసలు మనం చూస్తామా అనుకున్నాం ఈ జన్మల, ఏదో విదేశాలలో సినిమాలు తీసినప్పుడు, షూటింగ్లు చేసినప్పుడు చూసేవాళ్ళం అట్లాంటి ఇట్లాంటివి ఉంటాయా అని ఇంద్రభవనాలు. ఈరోజు ఒక సామాన్యులకు కూడా అందుబాటులో తీసుకొచ్చినాం. మరియు ఇరిగిపోయిన బెంచీలు, చిరిగిపోయిన సీట్లతో ఉండే రైళ్లు ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి, అభివృద్ధి చెందిన దేశానికి ఎటువంటి లోటు లేకుండా నూట ముప్పై ఆరు వందే భారత్ రైలు. ఇవన్నీ ఒక్క రోజులో వచ్చింది కాదు. ఈ పది సంవత్సరాలు ఒక నిజాయితీగా ఈ దేశమే తన అనుకొని, దేశమే నా సర్వస్వం అనుకొని, దేశ ప్రజలే నా కుటుంబం అనుకొని నిరంతరం ఆలోచించి ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా, ఏ ఒక్క గంట కూడా విశ్రాంతి లేకుండా ఈరోజు దేశం గురించి పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఇది సాధ్యమైంది. నూట మూడు అమృత భారత్ స్టేషన్లు, ఇంకా తెలంగాణలో కూడా నలభై స్టేషన్లు.
సుమారు ఈ దేశం మధ్యతరగతి ప్రజలు అమెరికా లాంటి చోట ఆరు వేల విమానాశ్రయాలు ఉంటే ఆరు వేలు ఇక్కడ ఎటువంటి వసతులు లేని విదేశీయులు ఎయిర్పోర్ట్లో దిగిన నవ్వుకునే పరిస్థితి నుంచి ఈరోజు నూట అరవై అంటే పాత డెబ్బై నాలుగు అవి ఆధునీకరించి ఇంకా కొత్తవి సుమారు ఎనభై ఎయిర్పోర్ట్లు. ఉడాన్ పథకం కింద మామూలు సామాన్యులు కూడా అంటే సుమారు హవాయి చెప్పులు ఉన్న వాళ్ళు కూడా హవాయి జాయి ఎక్కేటట్లు ఒక సామాన్యుడు కూడా తన కలలను నిజం చేసుకోగలిగిందంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం వలన సాధ్యమైంది. ప్రపంచం ఈరోజు భారత్ వైపు చూస్తుంది. ఒకప్పుడు భారత్ ప్రపంచం వైపు చూసేది. ఇదే కావచ్చు వ్యవసాయ రంగానికి, డిఫెన్స్ రంగానికి లక్షలాది కోట్లు బడ్జెట్లో కేటాయించి, అంటే మీరు ఒక చిన్న ఒక పదిహేను రోజుల క్రితం ప్రారంభించిన చినాబ్ వంతెన ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. భారత్ ఇంత సాంకేతికత టెక్నికల్లీ అంటే ఈఫిల్ టవర్ కన్నా హైట్లో ఉన్న నదిని చీనా రైల్వే బ్రిడ్జ్ నిర్మించడం అంటే ప్రపంచం నిద్రపోతుంది. నిద్రపోయిన భారతీయతను లేపాం. నిద్రపోయిన భారతీయుల శక్తి సామర్థ్యాలు అడుగడుగున అవినీతితోని దేశ భారతీయులున్న సైంటిస్టులను కావచ్చు, మేధావులను కావచ్చు, ఇంజనీర్లను కావచ్చు, అడుగడుగున అవమానించిన గత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చర్మగీతం పాడి, రెండోది అటల్ సేతు కావచ్చు, లేకపోతే పంబన్ బ్రిడ్జి కావచ్చు, లేదు బొంబాయిలో ఉన్న సీలింక్ కావచ్చు, సముద్రాలలో కూడా రోడ్స్ వేస్తామంటే ప్రపంచమే ఆశ్చర్యం పొందుతుంది. అది ఈ ఈ ఘనతంతా నరేంద్ర మోడీ వల్ల సాధ్యమే. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది. ఈరోజు ప్రపంచమే ఒక భారతీయుడి వైపు గర్వంగా చూస్తున్నారు. ఇంతకుముందు విదేశాలలో భారతీయుడు అంటే కొంత చులకన భావం ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఇండియన్ పాస్పోర్ట్ చూడగానే welcome, red carpet. ఇదంతా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఒక బలమైన భారతదేశం, ఒక దృఢమైన భారతదేశం. మనం చూసిరచ్చు మీరు, కొన్ని ఒక్కొక్క రోజు ఐదు వందల missile made in China missiles Pakistan వేస్తే ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా తునా తునకలు చేసిన ఆయుధాలను కలిగి ఉన్నాం ఈరోజు. అంటే దేశం ముఖ్యం. ఏదైతే సైన్యాన్ని భ్రష్టు పట్టించారో, సైనికుల శక్తిని తగ్గించారో, సైనికులను నిరుత్సాహానికి గురి చేశారు. ప్రతి దానికి బార్డర్లలో ఎటువంటి సమస్య వచ్చినా ఢిల్లీ నుంచి నో అనే తప్ప వాళ్ళని ఎదుర్కొని జవాబు చెప్పే, సరైన ధీటైన జవాబు చెప్పే అవకాశం ఇవ్వని ప్రభుత్వాలు ఈరోజు ఏం నిర్ణయించుకుంటారో నిర్ణయించుకోండి. దేశ భద్రతకు కావచ్చు, మీ ప్రాణాలకు కావచ్చు, ఏ సమస్య వచ్చినా స్పాంటేనియస్గా త్రివిధ దళాలకు నిర్ణయం అది నాయకత్వం. ఇంకా ముఖ్యంగా ఈ దేశంలో దాంతోపాటు కొద్దిగా గౌరవం, మెజారిటీ ప్రజలున్న దేశంలో వాళ్ళకున్న చిన్న చిన్న సమస్యలు గౌరవించడం, కాశీ విశ్వనాథ్ కారిడార్స్ కావచ్చు, రామ జన్మభూమి కావచ్చు, అంటే వాళ్ళ నమ్మకాలని విశ్వాసాలని గౌరవించటం. దాంతోపాటు పద్నాలుగు పర్సెంట్ ఉన్న మైనారిటీలను కూడా మన సమానం, అంటే వాళ్ళకు థర్టీ టూ పర్సెంట్ అభివృద్ధి ఫలాలు, అంటే సంఖ్యలో తక్కువ ఉన్న సంక్షేమ పథకాలలో రెండింతలు తీసుకున్నా, సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా వికాస్, అందరం కలిసి దేశాన్ని ముందుకు తీసుకెళ్దామన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఎందుకంటే ముఖ్యంగా ఒక రకమైన అపోహలను దూరం చేయడానికి చెప్పడం జరుగుతుంది. పద్నాలుగు పర్సెంట్ ఉన్న మైనార్టీ సోదరులకు ముప్పై రెండు పర్సెంట్ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది ఈ దేశంలో. ఎక్కడ కూడా ఈ గత ప్రభుత్వంలో మతాల మధ్యన చిచ్చు పెట్టి ఒకరి మీద ఒకరు వైషమ్యాలు పెంచకుండా అందరం కలిసి ఉందాం, సబ్ ఏకీ హై, సబ్కా భారత్ ఏకీ హై, మిల్కే रहेंगे, इसको आगे बढ़ाएंगे, सब जोड़ के चलेंगे बोल के जो संदेश दे रहा है भारत का प्रधान. ఇంకా ఈ దేశాన్ని అన్నిటికన్నా ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ప్రపంచంలో పదకొండో స్థానంలో ఉన్న ఈ దేశాన్ని నాలుగో స్థానం తీసుకురావడం జరిగింది. మొన్ననే జపాన్ కూడా దాటేసినాం. ఇవి మేం చెప్పిన సంఖ్యలు కాదు. మరి అన్నిటికన్నా ప్రపంచంలో ఒక పదిహేను రోజుల కిందనే ప్రపంచ బ్యాంకు ప్రకటించడం జరిగింది. సుమారు ఇరవై ఐదు కోట్ల పేద ప్రజలు, ఇరవై ఐదు కోట్లు పేద ప్రజల్ని బిలో పావర్టీ లైన్ పైకి తీసుకెళ్ళారు. ఇది ప్రపంచ రికార్డు. అమెరికా లాంటి దేశాలు, రష్యా లాంటి దేశాలు, లండన్ లాంటి దేశాలు కూడా ఎంత ప్రయత్నం చేసినా సాధ్యం కాంది. ఈరోజు ఒక నికాసైన నిజాయితీ గల దేశభక్తుడు, ఒక నికాసైన ఛత్రపతి వారసుడు, ఈ దేశమే తన ప్రాణమని, దేశ ప్రజలే నా కుటుంబమని అవినీతి రహితంగా పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ నాయకత్వంలోనే సాధ్యమవుతుంది. మరి ఈ దేశాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని అభివృద్ధి పదంలో సుమారు ఇరవై లక్షల కోట్ల ముద్రా లోన్స్ ఎనిమిది లక్షల మందికి ఎనిమిది కోట్ల మంది ఎంటర్ప్రెనర్స్ తయారు చేయడం జరిగింది. ఒకవైపు మహిళలకు ప్రాధాన్యత, మరొక వైపు వ్యవసాయమే ప్రధానంగా తీసుకోవటము, దేశాన్ని ఒక రక్షణ శాఖ రంగంలో తన సొంత కాలం నిలబెట్టేయటము, ఈ దేశంలో ఉన్న రైతులు, మహిళలు, నిరుద్యోగులు, యువత వైపు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కార్యక్రమాలు చేపట్టడము, మరి ఈ దేశంలో ఉన్న మౌలిక వసతులు ఇట్లా కామారెడ్డి లాంటి హైవేస్ కావచ్చు, ఎనిమిది లైన్ల హైవేస్ కావచ్చు. అంటే మీరు నిన్న కాక ఒక last six months back Guntur దగ్గర ఒక ఎయిట్ లైన్ హైవేస్లో ఫ్లైట్ దించడం జరిగింది. రోడ్ల మీద ఎడ్ల బండ్లు పోని రోజుల నుంచి రోజు ఫ్లైట్లు దించే స్థాయికి, అంటే ఒక మౌలిక వసతులు తీసుకొచ్చినామంటే సగటు భారతీయుడి రోజు తలెత్తుకొని అన్ని మౌలిక వసతులు మధ్యతరగతి ప్రజలు కావచ్చు, ఉన్నత వర్గాలు కావచ్చు, గ్రామీణ ప్రజలు కావచ్చు, అన్ని రకాల అభివృద్ధికి చెందుతున్నదంటే ఇది నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల నాయకత్వం వల్లనే సాధ్యమైంది. ఇంకా భవిష్యత్తులో అవినీతి లేకుండా ఇట్లాంటి ధర్మపాలన చేసుకుంటా అన్ని రంగాలని ఈ దేశాన్ని ఇంకా ప్రథమ స్థానంలో నిలబెట్టడానికి జరుగుతున్న ప్రయత్నంలో ఇంకెన్నో కొత్త పథకాలు, ముఖ్యంగా యువతకు వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం కలిగించేటట్టు, ప్రపంచాన్ని జయిస్తామనే ఒక ధైర్యాన్ని ఇచ్చేటట్టు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పదకొండు సంవత్సరాల ఏం సాధించామని ఈ కొందరు ప్రతిపక్ష నాయకులు అబద్ధాలు, అపోహలు కల్పించడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు ఇవన్నీ సంఖ్యలతో సహా అంకెలతో చెప్పడం జరిగింది. మరి ఇట్లాంటి ఇంకా చెప్పాలని కూడా పోతే ఇంకా రెండు గంటలు అవుతుంది, ముఖ్యమైనవే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని భవిష్యత్తులో కూడా హక్కున చేర్చుకొని ఇట్లాంటి మీకు కావాల్సిన ఈ దేశాన్ని అభివృద్ధి పథకంలో అండ్ గౌరవంగా ఈ దేశంలో మెజారిటీ ప్రజలు గౌరవంగా బతికేటట్లు, ఆత్మాభిమానం ఉంచుకొని ఆత్మగౌరవం నిలిచేటట్లు అందరి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, ఆదరించాలని కోరుతున్నాం. ఈ అందరికీ ధన్యవాదాలు. చెప్పండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.